Welcome to DY news.
Shri Sathya Sai జిల్లా penukonda నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రం క్రాస్ నందు ఇల్లు లేని నిరుపేదలు ప్రభుత్వ స్థలంలో గుడిసెలు వేసుకుని నివాసం ఉన్నారు. వారికి కనీస వసతులు కల్పించి ఇప్పటికీ ఇంకా ఆన్లైన్ పెండింగ్లో ఉన్న 70 దరఖాస్తులను తక్షణమే ఆన్లైన్ చేయాలని, అదేవిధంగా పేదలకు త్రాగటానికి నీళ్లు కూడా రాకుండా ఇంటి నిర్మాణ సామాగ్రి, ఇసుక, ఇటుక రానియకుండా ట్రాక్టర్ యజమానులను కేసుల పేరుతో భయపెడుతున్న vro గారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల పోరాట కమిటీ ఉపాధ్యక్షులు అంజలి గారి అధ్యక్షతన మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన ధర్నా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నాయకులు మాట్లాడుతూ గత 8 నెలల కాలం నుండి ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తు చేసుకుని పేదలు గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న పేదలకు కనీస సౌకర్యాలు కల్పించడంలో వీఆర్ఓకి శ్రద్ధ లేదని, పేదలు ఇంటి నిర్మాణాలు చేస్తే ఆగ మేఘాల మీద బెదిరింపులకు కేసులు పెట్టడానికి వస్తాడని, భూస్వాములు, పెత్తందారులు, గ్రామ పంచాయతీ బోర్డు నీళ్లు అమ్ముకుంటున్న స్థలాలు కబ్జా చేసి బాడుగలకు ఇచ్చి వేలాది రూపాయలు అక్రమంగా దండుకుంటున్నా పట్టించుకోవటం లేదని విమర్శించారు. ఇసుక బండ్ల యజమానులకు, ఇటుక ఫ్యాక్టరీ యజమానుల దగ్గరకు వెళ్లి కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. అనంతరం పేదలను, దళితులను మోసం చేసి బెదిరింపులకు పాల్పడుతూ ప్రభుత్వ నిబంధనలు పాటించని vro గారి మీద సస్పెన్షన్ వేసి పేదలకు న్యాయం చేయాలని డిమాండ్తో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ గారికి ఇవ్వటం జరిగింది. తహసీల్దార్ గారు మాట్లాడుతూ vro గారిని పిలిపించి పూర్తి సమాచారం సేకరించి పేదలకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు, అన్నమయ్య జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేశ్లు, సిఐటియు మండల నాయకులు కొండా వెంకటేశ్లు, ఇళ్ల స్థలాల సాధన కమిటీ పోరాట అధ్యక్ష కార్యదర్శులు అశ్విని, వజీర్, కమిటీ సభ్యులు వెంకటలక్ష్మమ్మ, అచ్చమ్మ, లక్ష్మి, దేవమ్మ, అశ్వత్థమ్మ, షాతాజ్, స్వర్ణలత, ప్యారిమ, నారాయణ, లక్ష్మీనారాయణ, ఓంకార్లతో పాటు 100 మంది పేదలు పాల్గొన్నారు.
ఇవ్వగలుగుతామా? ఇవ్వలేం కదా. పరిస్థితులు అట్లా ఉంటాయి. మీరు అర్థం చేసుకోండి. నాకు కూడా మీ సమస్య ముందే తెలియపరిచినారు మీ సిపిఎం లీడర్ గారు. నేను మాట్లాడినాను. దాన్ని అనుకూలంగా ఏదన్నా నా చేతనైంది నేను ప్రభుత్వానికి పై అధికారులకు రాసి చెప్పి అక్కడి నుంచి ఏదన్నా గినా వాళ్ళ దగ్గర నుంచి సమస్య వస్తే గినా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
90 డేస్ అప్లై చేసి సార్, 90 డేస్ అప్లై చేసి టైం అయిపోయింది సార్. దానికి 90 డేస్ కింద అప్లై చేసినాం సార్.
90 డేస్ అవును, అంటే టైం అయిపోయిందంటే
దాని టైం అయిపోయింది. వాళ్ళ అవును సార్,
మీకేమి ఇప్పుడు
3 నెలలు.
ఉండండి సార్. అక్కడ సార్ చెప్తాను సార్.
ఒక్కరొక్కరు చెప్పండి చాలు.
దాదాపు అంటే 360 కుటుంబాలు ప్రభుత్వ స్థలం సార్, 125 సర్వే నెంబరు. ఎవరైతే అక్కడ నాసన్ కమ్యూనిటీ, బెల్ కమ్యూనిటీ ఇచ్చిన పేదలు వీళ్ళంతా మొత్తం సరం కోల్పోయినారు సార్. వీళ్ళు ప్రభుత్వ స్థలంలో వీళ్ళంతా నిరుపేదలు, ఇల్లు ఇల్లు లేని వాళ్ళు. ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆ రోజు ఏం చెప్పినారు, ఎవరైతే మాకు పేదలు ఉన్నారో వాళ్ళు బెల్ కంపెనీకి, నాసన్ కంపెనీకి ఎవరైతే భూములు కోల్పోయినారో వాళ్ళందరికీ.